ఈరోజు ఇక్కడ ఈ చెక్కుల పంపిణీ, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంకి వచ్చిన బెనిఫిషియరీస్ అందరూ కూడా, ఎవరైనా కానీ ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే ఇబ్బంది పడతారు. అట్లాంటిది ఇది వాళ్ళతో పాటు 1,00,000 రూపాయలు ఇస్తారని ఇప్పటికే వచ్చి, ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? 2 నెలలే అవుతుంది. ప్రభుత్వం ఖాళీగా ఉంది. అయినా కానీ ఇప్పటికీ రెండు పథకాలను అమలు పరిచింది కదా. మరి రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన ప్రతి గ్యారంటీ, ఎన్ని ఇబ్బందులు పడైనా సరే ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు పరుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి బయట మా ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. కానీ అదంతా కూడా ఓడిపోయిన మన ఫ్రస్ట్రేషన్ తోటి వాళ్ళు ఎల్లగక్కుకుంటున్నారే తప్ప, 2 నెలలే, 2 నెలలు కూడా ఓపిక లేదు. మరి 2 నెలలు ఓపిక లేని 10 ఏళ్ళు, 10 ఏళ్లలో జరగంది 2 నెలల్లో ఎట్లా జరుగుతుందని మరి వేదిక ద్వారా నేను అడుగుతున్నాను ఆ బురద జల్లే వాళ్ళందరినీ కూడా. తప్పకుండా ప్రభుత్వం అన్న అమలు పరుస్తుంది. మరి అట్లనే రైతులకు పడాల్సింది కూడా ఫిబ్రవరి ఎండింగ్ కల్లా పడుతుందని మొన్న జరిగిన మీటింగ్ లో మా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి తప్పకుండా ఆ తులం బంగారం అనేది కూడా రాబోయే రోజులలో అది కూడా సమయం భావాన్ని బట్టి తప్పకుండా అది కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి కొంచెం ఓపిక పట్టాలి బురద జల్లే వాళ్ళంతా కూడా.